అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిపై దేశ చరిత్రలోనే మరో సంచలన నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి ముద్ర చట్టబద్ధంగా వేసేందుకు AP ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొత్తం 3 రాజధానులు ఉంటాయని చెప్పడం జరిగింది. సో దాని నుంచి పూర్తి వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈసారి ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి సంబంధించి కీలక ముందడుగైతే వేసింది. రాజధాని అమరావతిని అధికారికంగా ధృవీకరించే గెజిట్ బిల్లు డిసెంబర్లో పార్లమెంట్ సెషన్లో ప్రవేశపెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం చట్టపరమైన పరిపాలనా చర్యలను ఈ బిల్లు కోసం రెడీ చేస్తుంది. నిజానికి దేశంలో ఏ రాష్ట్రానికి ఇప్పటివరకు అధికారిక రాజధాని గెజిట్ లేదు. సో దేశ చరిత్రలోనే ఇదో ఒక సంచలన నిర్ణయం. కానీ AP లో ఉన్న దౌర్భాగ్యమైన రాజకీయాలు, రాజధానికి భూములు ఇచ్చిన రైతుల ప్రయోజనాలను కాపాడడానికి కేంద్రంతో మాట్లాడి AP ప్రభుత్వం గెజెట్ తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ప్రజలిచ్చిన బలంతో చంద్రబాబు ముందుకు. గతంలో అమరావతిని అసెంబ్లీలో అంగీకరించి మళ్ళీ తాను గెలిచిన తర్వాత నాలుక మడతేసి 3 రాజధానుల నాటకమాడిన జగన్ రెడ్డి దెబ్బకు అమరావతికి అనేక సమస్యలు అయితే వచ్చాయి. 3 రాజధానుల విధానం వల్ల ఏర్పడిన చట్టపరమైన సమస్యలు ఇంకా పూర్తిగా పరిష్కారం కాలేదు. ఎంత పరిష్కరించినా ఏవో సమస్యలు ఉంటూనే ఉన్నాయి. పెట్టుబడిదారులు కూడా అమరావతి రాజధాని ఎవరూ మార్చలేరన్న గ్యారంటీ ఏమిటన్న ప్రశ్నలు అక్కడక్కడా వినిపిస్తున్నాయి. అందుకే కేంద్రంలో ఉన్న పలుకుబడితో అమరావతికి గెజిట్ తీసుకురావాలని చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. కేంద్రంలో కీలకంగా వ్యవహరించే బలం ప్రజలివ్వడంతోనే ఇది సాధ్యమైంది. పార్లమెంటు బిల్లు ద్వారా గెజిట్ అమరావతి అభివృద్ధి ప్రక్రియలో గెజిట్ ప్రచురణ కీలకం కానుంది. 2014లో సిఆర్డీఏ ఏర్పాటు చేసిన తర్వాత అమరావతిని ఏకైక రాజధానిగా ప్రతిపాదించారు. కానీ 2019లో వైసీపీ ప్రభుత్వం 3 రాజధానుల విధానాన్ని ప్రవేశపెట్టి సిఆర్డీఏని అమరావతి మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ ఏరియాగా మార్చింది. కానీ చట్టపరంగా నిలబడలేదు. అందుకే మరోసారి అలాంటి సమస్యలు రాకుండా గెజిట్ ప్రచురించేలా చూడాలని రైతులు కోరుతున్నారు, ఇన్వెస్టర్లు కోరుతున్నారు. గెజిట్ ప్రచురణతో రాజధానిని ఇంకా ఎవరూ మార్చలేరని పెట్టుబడిదారులు నమ్మకం పెంచుకుంటే పెట్టుబడులు పెరుగుతాయి, నగరం వేగంగా విస్తరిస్తుంది. కేంద్ర సహకారమే ఖాయమే. గెజిట్ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం కేంద్ర సహకారంపై ఆధారపడింది. 2020లో 3 రాజధానుల చట్టాన్ని రద్దు చేసిన హైకోర్టు ఆదేశాలు, సుప్రీంకోర్టు పెండింగ్ కేసులు ఇంకా పరిష్కారం కాకపోవడంతో ఈ చర్యలు రాజకీయంగా సున్నితమైనవిగా మారుతున్నాయి. కానీ చట్టం చేయడానికి కేసులు అడ్డంకి కావని న్యాయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ప్రభుత్వం పూర్తి స్థాయిలో గెజిట్ తీసుకొచ్చేందుకు ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా న్యాయ నిపుణుల బృందాన్ని ఏర్పాటు చేసి డిసెంబర్లో గెజిట్ను పార్లమెంట్లో ఆమోదింపజేసేందుకు దాదాపుగా ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది.